Hi students and parents, A P EAMCET twenty twenty ఫైవ్కి సంబంధించిన ఆన్లైన్ డేట్ ఎగ్జామినేషన్ అయితే రావటం అయితే జరిగింది. ఈ ఎగ్జామినేషన్ డేట్ అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే మరి ఇక్కడ రిలీజ్ చేయడం. ఆంధ్రప్రదేశ్లో engineering and engineering agriculture pharmacy కోర్సుల్లో నిర్వహించే ప్రవేశాలకు సంబంధించి A P EAPCET A P EAPCET apeapcet twenty twenty five మరి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మరి ఆ విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. మరి ఈ మేరకు షెడ్యూల్ అయితే తాజాగా విడుదలైంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే పరీక్ష షెడ్యూల్ని అయితే ప్రకటించారు. మరి ప్రకటించారు. అలాగే ఇతర ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను కూడా ప్రకటించడం జరిగింది. ఇతర ప్రవేశ పరీక్షల షెడ్యూల్ని కూడా ప్రకటించేశారు. మీరు preparation EAMCET twenty twenty A P EAMCET వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరేంది ప్రిపేర్ అవటమే మనకి ఇంపార్టెంట్. తాజాగా ప్రకటన ప్రకారం A P EAPCET agriculture and pharmacy పరీక్షలు మే పంతొమ్మిది నుంచి ఇరవై తేదీల్లో, మరి అగ్రికల్చర్ ఫార్మసీ అయితే మే పంతొమ్మిది నుంచి ఇరవై తేదీల్లో, ఇంజనీరింగ్ పరీక్షలు అయితే మే ఇరవై ఒకటి నుంచి మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు అయితే జరుగుతాయి. ఎందుకంటే మే పద్దెనిమిదో తేదీన మరి మే పద్దెనిమిదో తేదీన అడ్వా JEE అడ్వాన్స్ ఉంటుంది కదా, దానికి అడ్డం రాకుండా వీళ్ళు మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు అయితే మరి ఎగ్జామినేషన్ పెడతారు. దీనికి సంబంధించిన విధి విధానాలు ఇంకా నోటిఫికేషన్లో కంప్లీట్గా డీటెయిల్స్కి రావుంది. మరి అది ఆల్ the best student. మరి ఇంజనీరింగ్ పరీక్షలు మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు A P EAPCET twenty twenty five. తెలంగాణది అయితే మే సెకండ్ నుంచి మే ఫిఫ్త్ వరకు. మరి ఆల్రెడీ మరి నోటిఫికేషన్ కూడా వచ్చేసింది, ఇంకా అప్లై చేసుకోవటమే. కాకపోతే ఇది లేట్ అవుతుంది, ఇది వన్ మంత్ డిలేగా వీళ్ళు ఆంధ్ర మరి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏపీ ఎప్సెట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. దీనివల్ల అయితే టైం ఉంటుంది. సపోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పిల్లలు ఆంధ్రప్రదేశ్ పిల్లలు తెలంగాణలో రాయొచ్చు, తెలంగాణ పిల్లలు ఆంధ్రాకు రాయొచ్చు. దీనివల్ల ఇద్దరికి ఏపీకి తెలంగాణకి ఏంటంటే వన్ మంత్ డిలే ఉంటుంది. Almost all one month delay ఉంటుంది. వన్ మంత్ అంటే ట్వంటీ డేస్ డిలే ఉంటుంది. ఈ ట్వంటీ డేస్ టైంలో అక్కడ వాళ్ళు ఇక్కడ రాయొచ్చు, ఇక్కడ వాళ్ళు అక్కడ రాయొచ్చు. వాళ్ళకి టైం అయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు అంటే సిక్స్ డేస్ అయితే ఎగ్జామినేషన్, సెవెన్ డేస్ అయితే వన్ వీక్ కంప్లీట్గా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. మరి అదేవిధంగా దీనిలో మో మే పంతొమ్మిది ఇరవై తేదీల్లో అయితే అగ్రికల్చర్ ఫార్మసీ వాళ్ళకి బైపీసీ వాళ్ళకి, ఇది మాత్రం బైపీసీ స్టూడెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ ఫార్మసీ ఎవరికంటే బైపీసీ, వీళ్ళకైతే ఎంపీసీ, ఇది ఇది మాత్రము ఎంపీసీ వాళ్ళకి మరి కండక్ట్ చేయటం అయితే జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు అక్కడ. ఈ సంవత్సరం సీట్స్ అయితే బాగుంటాయి, బాగా ఈజీగా రావచ్చు. కాకపోతే ఏంటంటే టాప్ కాలేజీల్లో సీటు వచ్చిన వాళ్ళకి మంచి కాలేజీల్లో మంచి ప్లేస్మెంట్ రావడానికి అనుకూలంగా ఉంటుంది. టాప్ కాలేజీలో లేదనుకో సీటు మీకు వేస్ట్.
అది గుర్తుపెట్టి టాప్ కాలేజీలో చేరటానికి మన సబ్స్క్రైబర్ అయిన ఆంధ్రప్రదేశ్ పిల్లలు, తెలంగాణ పిల్లలందరూ ప్రయత్నం చేయండి. నేను కూడా మోటివేషన్ ఇస్తాను. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మంచి కాలేజీలో చేరండి. మరి JEE main JEE మెయినే రావాలని రూల్ ఏం లేదు. మనకు చాలా మంది స్టూడెంట్స్ అడుగుతున్నారు JEE main ఎక్కడ రావాలి, JEE main ఎక్కడో మరి ఎక్కడ ఉంటుంది, అది శ్రీనగర్, జమ్మూ బార్డర్స్లో వస్తుంది. అక్కడ ఎన్ఐటీల్లో చేరే కంటే ఇక్కడ హ్యాపీగా ఎంసెట్ కాలేజీల్లో చేరండి. ఆంధ్రాలో కానీ తెలంగాణలో కూడా మంచి టాప్ ఫైవ్ కాలేజీలు. అంత దూరం వెళ్ళి మీరు శ్రమ పడే కంటే మనం JEE అనుకుంటాం కానీ లాస్ట్ మూమెంట్లో స్టూడెంట్స్ ప్లేట్ తిప్పిన వాళ్ళు చాలా మందిని చూసా లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే స్టూడెంట్స్ మరి తెలంగాణ JEE లాంగ్లో వచ్చింది, మణిపూర్ వచ్చింది, మిజోరం వచ్చింది, నాగాల్యాండ్ వచ్చింది. అక్కడ కాదనుకుని ఇక్కడ ఉస్మానియాలో చేరిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి జేఎన్టీలో చేరారు, సిబిఐటీలో చేరారు, వాసవిలో చేరారు. అది వదిలేసుకుని అది వెళ్ళి చూసి వచ్చారు. అవన్నీ ఆఖరికి గోవా కూడా వెళ్ళి వచ్చారు కొంతమంది స్టూడెంట్స్ అయితే. మన వాళ్ళు గోవా కూడా వెళ్ళి వచ్చారు. గోవాలో ఉండి ఆ అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకుని ఇమ్మీడియట్గా వచ్చి మన ఎంసెట్ కాలేజీల్లో చేరిన వాళ్ళని మస్తు మందిని చూశాను. మీరు కూడా ఏంటంటే కాకపోతే ఏంటంటే టాప్ మరి మా JEEలో టాప్ టెన్ కాలేజీలు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేదు. మరి ఆల్ the best students. మరి ప్రతి ఒక్కరు కూడా JEE రావాలి, JEE రావాలి. మిమ్మల్ని ఎక్కడో తీసుకెళ్ళి మరి రెండు మూడు రోజులు మరి అస్సాం వెళ్ళారనుకోండి, అస్సాం అయిపోతారు. అది గుర్తుపెట్టుకోండి. హ్యాపీగా ఏపీ ఎంసెట్లో చేరండి. ఏపీ ఎంసెట్ కానీ తెలంగాణ ఎంసెట్లో కానీ హ్యాపీగా చేరితే స్టూడెంట్స్ మీరు ఇంటి దగ్గరకు ఉంటారు, మీ యొక్క పేరెంట్స్కి ఇక్కడ కూడా ప్లేస్మెంట్ వస్తుంది. సపోజ్ నాగాల్యాండ్ నా అక్కడ ప్లేస్మెంట్స్ కూడా లేవమ్మా, అది గుర్తుపెట్టుకోండి. గోవా ఎన్ఐటి కానీ అక్కడ ప్లేస్మెంట్స్ టాప్ ప్లేస్మెంట్స్ ఎక్కడ ఉన్నాయంటే టాప్ టెన్ ఎన్ఐటీల్లో ఉంటున్నాయి ప్లేస్మెంట్స్, అది గుర్తుపెట్టుకోండి. టాప్ టెన్ టాప్ ఇరవై ముప్పై ఒకటి ఎన్ఐటీలు ఉన్నాయి కదా, మనకి ఇరవై ఎన్ఐటీల వరకు ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. ఈ ఈ లాస్ట్ ఎన్ఐటీల్లో కొంచెం ప్లేస్మెంట్స్ తగ్గినాయి, తక్కువ ఉండటం జరిగింది. మరి ఎంసెట్ కాలేజీల్లో టాప్ టెన్ కాలేజీ కానీ మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ ఆర్వీఆర్ చేసి మరి గోవా అది మరి అదేవిధంగా భీమవరం కాలేజీలు, తర్వాత రఘు ఇంజనీరింగ్ కాలేజీ వైజాగ్, మరి ఆంధ్ర యూనివర్సిటీ, కాకినాడ జేఎన్టీయూ, ఇట్లా రాయలసీమ వస్తే J N T U Anantapur, Sri Venkateswara college of engineering, మరి కర్నూలులో చూసినట్టయితే మరి పుల్లారెడ్డి, మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. మా చిన్నతనం నుంచి ఉన్న కాలేజీలు ఉన్నాయి. మంచి కాలేజీలో చేరండి. ఆల్ the best, మంచిగా ప్రిపేర్ అయ్యండి. Thank you, bye.